మిత్రులకు శ్రేయోభిలాషులకు నా నమస్సుమాంజలి. నేను మీ సుభాష్, అక్యుప్రెషర్ అక్యుపంచర్ స్పెషలిస్ట్. మిత్రులారా, నేను మీకు నడుము నొప్పి గురించి చెప్పబోతున్నాను. నడుము నొప్పి ఎందుకు వస్తుంది, మన అక్యుప్రెషర్ నుంచి మనం ఏ విధంగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. మిత్రులారా, నడుము నొప్పి రావడానికి అనేక కారణాలు. మెయిన్ కారణం వచ్చేసి మనము ఈరోజు ఉంటున్న లైఫ్ స్టైలు, దాని తర్వాత మనం తీసుకుంటున్న ఫుడ్, వెనకాలో కండరాల్లో పటుత్వం తగ్గడం కానీ, లేదంటే ఆ ఎముకల ఏదో వర్టిబ్రేస్ అంటారో ఆ లంబార్ వర్టిబ్రేస్, అందులో సమస్య రావడం కానీ, లేదు ఎముకల మధ్యలో ఉండే ఏదైతే సాఫ్ట్ కుషన్ లాంటి పదార్థం ఉంటుందో దాన్ని డిస్క్ అంటారు, ఆ డిస్క్లో సమస్యలు రావడం కానీ, ఈ మూడు కారణాల వల్ల మీకు నడుము నొప్పి వస్తుందండి. కొందరు చూడండి, ఓన్లీ నడుము నడుములోనే నొప్పి ఉంటుంది. అది సమస్య తీవ్ర రూపం దాలిస్తే వాళ్ళకు కాలంతా లాగడము, కాళ్ళలో తిమ్మిరి పట్టడము, లేదంటే కాళ్ళలో చీమలు పారినట్టుగా ఉండడము, రకరకాల ఇబ్బంది ఉంటుందండి. ఈవెన్ అది ఇంకా సమస్య ఎక్కువ అవుతే ఏమంటారు, పాదంలో కూడా తిమ్మిరి పట్టి ఉండడము, నడవలేకపోవడము. నేనైతే బెడ్ మీద నుంచి బెడ్ మీద కదలని వాళ్ళని కూడా చూశానండి. కంప్లీట్గా ఏమంటారు, యూరిన్ మోషన్ బెడ్ మీద పోయిన వాళ్ళని కూడా నేను చూశానండి. మన వైద్యంలో నడుము నొప్పికి కానీ సియాటికి కానీ చాలా మంచి రిజల్ట్ ఉందండి. కాలంతా లాగితే ఆ సమస్యను సియాటికా అంటారండి. మామూలుగా మోడర్న్ లాంగ్వేజ్ దీన్ని లో back pain అంటారు. సో లో back pain ఎక్కువైతే సియాటికా వచ్చే అవకాశం ఉంటుందండి. సియాటిక్ అంటే ఏం లేదండి, మూల కారణము మీ నడుములో డిస్క్ బల్జ్ అవ్వడమో, డిస్క్ హర్నియేట్ అవ్వడమో ఏదో జరిగి ఉంటుందండి. అది జరగడం వల్ల స్పెసిఫిక్ నర్వ్ మీద లోడ్ పడి అది కాలంతా మీకు ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుందండి. ఓకేనా? సో మీకు ఒకవేళ కాల్లో వెనక సైడ్ వస్తుంది అనుకోండి, వెనక సైడ్ వస్తుంది అనుకోండి, ఎల్ ఫైవ్ ఎస్ వన్లో డిస్క్ బల్జ్ ఉంటుందండి. లేదు ఈ సైడ్స్ వస్తుంది అనుకోండి, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో ఉంటుందండి. చాలా అనుభవంతో చాలా మందిని చూసి చెప్తున్న విషయము ఫ్రెండ్స్ ఇది. సో చాలా వరకు మనము రిపోర్ట్ లేకుండా కూడా ఇది చెప్పడానికి ఆస్కారం ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ ఓన్లీ ఇక్కడే ఉందనుకోండి, పాయింట్ చూపిస్తాను నేను మళ్ళీ. కాల్లో ఇలా ఉన్నప్పుడు ఏం పాయింట్స్, ఇలా ఉన్నప్పుడు ఏం పాయింట్స్, ఇవి చూపిస్తాను, జాగ్రత్త మీరు గమనించండి. ఇప్పుడు నేను చూపించబోయే పాయింట్స్ మీకు ఏంటి, ఓన్లీ ఇక్కడే, ఇక్కడ ఉన్నప్పుడు మీరు ఏ పాయింట్స్ వాడాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ ఈ ఎముక ఉంది కదండి, ఓకేనా? ఈ ఎముకకు ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్, నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ కనబడుతుంది కదా మీకు, ఇక్కడ చూడండి, ఈ ఎముక ఈ ఎముక ఎక్కడైతే కలుస్తుందో ఇక్కడ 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 ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్. దాని తర్వాత ఇది చూడండి, ఈ రెండు వేళ్ల మధ్యలో మీరు ఇలాంటి ఇలా ఇలా గుంటలాగా ఉంటుంది. ఓకే, ఇక్కడ ఒక పాయింట్. దాని తర్వాత ఇది చూడండి, ఈ చివర్లో ఈ ఇక్కడ మీకు మొత్తం నాలుగు పాయింట్ చూపించాను ఫ్రెండ్స్. ఓకే, ఇదిగోండి ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్, నెక్స్ట్ ఇలా వచ్చినప్పుడు ఈ గుంటలో ఒక పాయింట్, దాని తర్వాత ఇక్కడ ఒక పాయింట్. ఇది జస్ట్ ఆ బటక్ లెవెల్లో ఉందనుకోండి, ఒక్కొక్క పాయింట్ని మీరు థర్టీ నుంచి నైంటీ సెకండ్స్ ఇలా press and leave, press and leave, press and leave, press and leave ఇలాగా. నెక్స్ట్ ఇలాగా, తర్వాత ఇలాగా. పాయింట్స్ మీకు క్లారిటీగా ఉన్నాయి కదండి. ఇది దాని తర్వాత ఇప్పుడు సమస్య ఇక్కడుంది, ఇక్కడ నొప్పి అవ్వకుండా ఇలాగా కంప్లీట్గా ఇలా ఇలాగ వెనక సైడ్ నుంచి, ఓకే వెనక సైడ్ నుంచి వచ్చిందనుకోండి, కంప్లీట్గా పోస్టీరియర్ సైడ్ ఉందనుకోండి, వెనక వైపు, అది ఆక్యుపంచర్ పరిభాషలో చెప్పాలంటే యూరినరీ బ్లాడర్ పాత్వేలో ఉందనుకోండి, మీరు దాన్ని బ్యాలెన్స్ చేయడానికి మీరు ఏం చేయొచ్చు? ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్ తీసుకోండి. ఇది చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక చూడండి, ఇలా ఇలా నొక్కితే మీకు ఒక డిప్రెషన్ ఉంటుంది. ఇక్కడ తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ, ఓకే కంప్లీట్గా ఇలా. సో మీరేం చేయాలి చూడండి, కంప్ ఈ ఏరియాని ఇలా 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 ప్రెస్ చేస్తూ వెళ్ళాలి. ఇది వెనక సైడ్ సయాటికా ఉందనుకోండి మీకు, అంటే ఆక్యుపంచర్ భాష చెప్పాలంటే యూబీ సియాటికా ఉందనుకోండి, ఇది లంగ్ మెరిడియన్ అండి. సో యూబీని లంగ్ బ్యాలెన్స్ చేస్తుంది. ఇలా కంప్లీట్గా ఇలా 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 ఇక్కడ వరకు చేయొచ్చు. ఎక్కడైతే pain ఎక్కువ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ pain వస్తుంది, ఇక్కడ కొద్దిగా ఎక్కువ నొక్కే ప్రయత్నం చేయండి. ఓకే, సో ఇలా దగ్గర దగ్గర నొక్కండి, ఇలా ఇలా దగ్గర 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 ఇలాగ. లేదు మీరేం చేయొచ్చు, పెన్సిల్ తీసుకొని ఇలాగ ఇలాగ చేయొచ్చండి కంప్లీట్గా ఈ ఏరియా మీద ఇలాగ. ఓకే, ఇలాగ అక్కడ వరకు కంప్లీట్గా కంప్లీట్గా. మన టార్గెట్ మొత్తం మీద నేనైతే మీకు లైన్ చూపిస్తున్నానో ఆ లైన్ స్టిమ్యులేట్ అవ్వాలి. అయితే మీకు ఆక్యుపంచర్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, ప్రెషర్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే ఇది లంగ్ మెరిడియన్ అండి. ఈ లంగ్ మెరిడియన్లో మనకు ఆషి పాయింట్స్ తీసుకొని స్టిమ్యులేట్ చేయాలి. ఈ గీత పైన ఎక్కడెక్కడైతే నొప్పి ఉంటుందో అక్కడక్కడ మీరు ఎక్కువ స్టిమ్యులేట్ చేయండి. లేదు మీకు ఏం అర్థం కావట్లేదు, మొత్తం ఈ లైన్ పైన మొత్తం ఇలా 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 ప్రెస్ చేయండి. ఓకేనా, ఇలా ప్రెస్ చేయండి మెల్లి మెల్లిగా మెల్లి మెల్లి ఇలాగా. లేదు మీకు ఇంతకు ముందు చూపించినట్టుగా మీరు పెన్సిల్తో ఇలా చేసుకున్నా పర్వాలేదు. ఓకే, జాగ్రత్తగా చేయండి. ఇప్పుడు మీకు ఏమన్నాను, ఇక్కడ pain ఉండి ఇలా సైడ్స్కి ఉంది అనుకోండి, సైడ్స్కి, ఓకేనా, లాటరల్ సైడ్ ఉందనుకోండి, బయటి వైపు ఉందనుకోండి, జీబీ పాత్వేలో ఉందనుకోండి, అంటే ఇలా ఇలా ఉందనుకోండి, అప్పుడు మీరు ఏం చేయొచ్చు? ఓకే, ఇదిగోండి ఇలా పెట్టినప్పుడు ఎక్కడైతే జాయింట్ వస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ తీసుకుంటారు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నుంచి మీరు ఏం చేయాలి, ఇదిగోండి ఇక్కడ దీనికి దీనికి కంప్లీట్గా లైన్ లైన్ గీయాలి.
ఇలాగా యాక్చువల్లీ ఇలా ఇలా రావాలి. ఓకే, సో మీరు స్టార్టింగ్ పాయింట్ ఎలాగా ఇలా అన్నప్పుడు చూడండి, ఇక్కడ ఈ టిప్ దగ్గర, ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఇలా స్ట్రైట్ లైన్ గీసుకోండి. ఓకే, గీసుకొని చూడండి, దాని మీద మీరు ఇలా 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 ప్రెస్ చేయండి. ఇలాగా ఎప్పుడు మీకు సైడ్లో ఉన్నప్పుడు, మీకు ఆల్రెడీ చెప్పాను, వెనక ఉన్నప్పుడే మీరు ఈ లైన్ తీసుకోవాలి, సైడ్లో ఉన్నప్పుడు మాత్రం మీరు ఈ లైన్ తీసుకోవాలి. ఇలాగ ఇలాగా కంప్లీట్గా. ఓకే, ఇక్కడ వరకు కొద్ది గిట్టెటైనా ప పర్వాలేదండి, ఇబ్బంది ఏం లేదు. ఓకే, ఈ లైన్ మీద ఎక్కడెక్కడైతే నొప్పి ఉంటుందో అక్కడక్కడ మీరు ఎక్కువ ప్రెస్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, ఇవి చేస్తూనే ఇవి చేయాలండి. ఓకేనా? ఇది ఇది మూల కారణాన్ని ఎక్కడైతే ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో కానీ ఎల్ ఫైవ్ ఎస్ వన్లో కానీ ప్రాబ్లమ్ని ఇది ఇది చూసుకుంటుంది. దాని తర్వాత దాని నుంచి వచ్చిన సియాటికా ప్రాబ్లమ్ని ఇది చూసుకుంటుందండి. ఓకేనా? సో ఒకవేళ బ్యాక్ సైడ్ వస్తేనేమో మీరు ఈ పాయింట్ తీసుకోండి, లేదు సైడ్లో వచ్చినప్పుడేమో మీరు ఈ పాయింట్ తీసుకోండి. అదే ఆక్యుపంచరు జ్ఞానం ఉన్న వాళ్ళకేమో యూబీ సియాటికా ఉన్నప్పుడేమో లంగ్ తీసుకోవాలి, జీబీ సియాటికా ఉన్నప్పుడేమో హార్ట్ తీసుకోవాలి. ఇది డాక్టర్ టాన్ బ్యాలెన్స్ మెథడ్ నుంచి చెప్తున్న పాయింట్స్ అండి. ఫ్రెండ్స్, మీకు ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇది ఇది ఉన్నప్పుడేమో మీరు ఇక్కడ చూపించిన పాయింట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఓన్లీ ఇక్కడే pain ఉన్నప్పుడేమో, ఇక్కడ pain ఉంటూ ఈ బ్యాక్ అనుకోండి, మీకు ఏదైతే ఈ ఇక్కడ చూపించాను కదండి, ఈ బొటనవేలు సైడ్ వచ్చే లైన్ ఉంది కదా, ఈ లైన్ తీసుకోవాలి. లేదు మీకు ఇటు సైడ్లో ఇటు సైడ్లో ఉందనుకోండి, అప్పుడేంటి ఈ చిటికిన వేలు వైపు లైన్ చూపించాను కదా, ఈ లైన్లో తీసుకోవాలండి. ఓకే, ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ చెప్పే techniques doctor Tan balance method నుంచి అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక సమస్య గురించి ఎన్నో పాయింట్స్ ఉంటాయండి. ఓకే, సో మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, అదేంది ఇంకో వీడియోలో ఆ పాయింట్ చెప్పారు, ఈ వీడియోలో ఈ పాయింట్ చెప్తుందని చెప్పేసి. ఒక సమస్య తగ్గడానికి అనేక మార్గాలు ఉంటాయి. ఎట్లంటే మనం ఒక గమ్యాన్ని చేరుకోవడానికి అనేక దారులు ఎలా ఉంటాయో ఒక్కొక్క వీడియోలో మీకు ఒక పాయింట్ చెప్పొచ్చు. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ కావద్దండి. ఏ వీడియో చెప్పినప్పుడు ఆ వీడియోలో ఉన్న పాయింట్స్ మీరు పసిగట్టే ప్రయత్నం చేయండి, అవి నేర్చుకునే ప్రయత్నం చేయండి, అండ్ వాటి నుంచి మీరు లబ్ధి పొందే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను. అందాక సెలవు మరి.